టీ ట్వంటీ ప్రపంచకప్ వచ్చే ఏడాది జరగనుంది. ఈ మెగా టోర్నీ ఫిబ్రవరి ఏడున ప్రారంభమై మార్చి ఎనిమిది వరకు కొనసాగుతుంది. ఇండియా, శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్నాయి. ఇప్పటికే మ్యాచ్ల షెడ్యూల్ కూడా విడుదలైంది. కానీ తాజా అప్డేట్ ప్రకారం టోర్నీ ముంగిట ఐసీసీకి jiohotstar గట్టి ఝలక్ ఇచ్చినట్లు జోరుగా ప్రచారం. ఆ ఝలక్ ఏంటో తెలుసుకుందాం. jiohotstar ఐసీసీకి ఇచ్చిన గట్టి ఝలక్ అంటే టీ ట్వంటీ ప్రపంచకప్ అధికారిక ప్రసారకర్త బాధ్యతల నుంచి తప్పుకుంటామని సమాచారం ఇచ్చారు. ఇది మాత్రమే కాదు, ఐసీసీతో నాలుగేళ్ల భారత్ మీడియా హక్కుల ఒప్పందంలో మిగిలిన రెండేళ్ల కాంట్రాక్ట్ను కొనసాగించలేకపోతామని కూడా అఫీషియల్గా చెప్పారట. ఈ నిర్ణయానికి కారణం భారీ ఆర్థిక నష్టాలు. ఓటీటీ ప్లాట్ఫామ్గా jiohotstar ఎదుర్కొంటున్న నష్టాలు పెద్దవి. ఇంట్రెస్టింగ్గా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై తొమ్మిది మధ్య కాలానికి భారత్ మీడియా హక్కులకు సంబంధించి ఐసీసీ ఇప్పటికే సుమారు రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లతో ఒప్పందం చేసుకోవడానికి వేటలు ప్రారంభించింది. వాస్తవానికి ఐసీసీ, jiohotstar మధ్య రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు వరకు మూడు బిలియన్ డాలర్లతో డీల్ కుదిరింది. కానీ ఈ డీల్ నుంచి jiohotstar వైదొలగాలని నిర్ణయించడంతో కొత్త భాగస్వామి కోసం బిడ్లు వేయమని పలు ప్రధాన ఓటీటీలకు ఐసీసీ ఆహ్వానాలు పంపింది. కానీ ఈ డీల్ విలువ భారీగా ఉండటంతో Sony Pictures Networks India, Netflix, Amazon Prime Video వంటి ప్లాట్ఫామ్ ముందుకు రావడం లేదు. ఇప్పుడు ఐసీసీ కొత్త ప్రసారకర్తను కనుగొనడానికి పోరాటం చేస్తుంది. jiohotstar చట్టపరంగా రెండు వేల ఇరవై ఏడు వరకు కాంట్రాక్ట్ పాటించాల్సి ఉంది. కానీ కొత్త భాగస్వామి దొరకకపోతే సమస్యలు మరింత పెరుగుతాయి. ఈ అంశం క్రికెట్ అభిమానుల్లో ఆందోళన కలిగిస్తుంది.